Welcome to M M C News.
Jhansi రాణి గుర్రం చూడు,
వీరత్వం చూడు.
పాకిస్తాన్
Pakistan Pakistan Pakistan.
down down down, Bharat మాతా కే బోలో, భారత్ మాతా కే బోలో, భారత్ మాతా కే బోలో, భారత్ మాతా కే బోలో, భారత్ మాతా కే.
ఏమ్రా కొడకా పాకిస్తాన్, ఏమ్రా కొడకా పాకిస్తాన్, ఏమ్రా కొడకా పాకిస్తాన్. శివాజీ చేతుల కత్తిని చూడు, శివాజీ చేతుల శివాజీ చేతుల కత్తిని చూడు.
పాకిస్తాన్ ఉగ్రవాదులు, ఉగ్రవాదం, ఉగ్రవాదం. జై మాతా, జై జై మాతా, జై జై గీతా, జై జై గీతా, జై జై మాతా.
పాకిస్తాన్ మత పెంచనే చూడు, పాకిస్తాన్ మత పెంచుడు.
రౌండ్ అప్ చేయండి మనోజన్న, మీరు ఆ పక్క ఫేస్ గిట్టు ఉండాలి.
రే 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 తీబాకరా, దాన్ని కాల్చకూడదు. కాల్చి ఇప్పుడు పెద్ద టైం అయిపోతాడు.
ఎన్నో గత ఎన్నో సంవత్సరాల నుంచి గత ఎన్నో సంవత్సరాల నుంచి హిందూ ముస్లింలు అన్నదమ్ముల్లాగా కలుస్తున్నారు. ఆ, బల్గంలో ఇలాంటి సంఘటన జరుగుతుంది అనుకోలేదు. పాకిస్తాన్ తీవ్రవాదులు ఇంతకి తెగిస్తారు అనుకోలేదు. ఇంకా పాకిస్తాన్ నాశనానికి దగ్గర పడింది. పాకిస్తాన్ తుమ్ జాయేగా ఖబర్స్తాన్, ఢిల్లీ మే దేఖ్ లో మీ నాశనం. జై భారత్, వందే మాతరం.
మాతా కే. ఉగ్రవాదం, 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 ఉగ్రవాద దాడులు, ఉగ్రవాద దాడులు, ఉగ్రవాద దాడులు. ఈరోజు కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. కారణం పహల్గామా రాష్ట్ర పాల్గా కాశ్మీర్లో ఉన్నటువంటి అత్యంత పర్యాటక ప్రాంతమైనటువంటి పహల్గామా అనే ఒక సుందర ప్రదేశంలో అభం శుభం తెలియని అమాయకులు, సాధారణ భారతదేశ పౌరులు పర్యటనకు అక్కడికి వెళితే నీచాది నీచంగా అక్కడ మరీ లింగం చూసి హిందువా ముస్లిమా అని చెప్పి హిందువుల్ని ఇరవై ఎనిమిది మందిని అతి దారుణంగా కాల్చి చంపటం చాలా హేయమైన పని. దీన్ని భారతదేశంలో ఉండే హిందూ, ముస్లిం, క్రైస్తవ అనే విభేదం లేకుండా ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ఒక్కసారి మనం చరిత్ర చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది దాకా భారత్కి పాక్కి ఆరు సార్లు యుద్ధం జరిగింది. ఈ ఆరు సార్లు కూడా పాకిస్తాన్ ఓటమి చవి చూసింది. ఆరు సార్లు విజయ పరంపర భారత్ చేజిక్కించుకుంది. మళ్ళీ కూడా యుద్ధమే గనక జరిగితే మనదే పై చేయుతుంది. భారతదేశం దెబ్బకి పాకిస్తాన్ అతలాకుతలం అవుతుంది. అలాగే ఈరోజు సింధు నదిని ప్రవాహం మోడీ గారు ఆపేయటం ఎంతో హర్షణీయం. సింధు నది లేకపోతే పాకిస్తాన్లో ఈరోజు ఏంటంటే మంచినీళ్ళు తాగే పరిస్థితి లేదు. మీ దేశం మేము పెట్టిన భిక్ష, భిక్ష పెట్టించుకున్న మీకే అంతుంటే భిక్షం వేసిన మాకెంత ఉండాలి. సనాతన ధర్మాన్ని గౌరవించే ప్రతి ఒక్కడు, ఇస్లామును నమ్మే ప్రతి ఒక్కడు, బైబుల్ నమ్మే ప్రతి ఒక్క క్రైస్తవుడు, ప్రతి ఒక్క మతం కూడా మతం ఉద్దేశమే. అన్ని మతాలు సమ్మతంగా ఉండాలి, మానవత్వాన్ని మంచిని ముందుకు తీసుకెళ్లాలని ప్రబోధించే తత్వం కలిగిన వ్యక్తులు. అయినప్పటికీ దీన్ని మీరు విస్మరించి ఇస్లాం పేరుతో మీరు చేస్తున్న దాడుల్ని భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. సిగ్గు లజ్జ లేకుండా పర్యాటక ప్రాంతంలో వచ్చిన యాత్రికులపై మీరు చేసిన దాడుల్ని ఈరోజు యావత్ భారత్ కాదు, యావత్ ప్రపంచం కూడా మీకు బుద్ధి చెప్తుందని ముక్త కంఠంతో తెలియజేసుకుంటూ, మరొక్కసారి కూడా యుద్ధమే గనక అనివార్యమైతే భారత్ దెబ్బకు పాకిస్తాన్ అతలాకుతలం అవుతుంది, పాకిస్తాన్ దేశమే ప్రపంచ పటంలో లేకుండా పోతుందని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై జై మాతా.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.